Hello guys, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన వీడియో కంటిన్యూ చేసే ముందు అయితే కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది మీకైతే. అండ్ వీడియో అనేది లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే కొట్టట్లేదు, లైక్ కొట్టి అనేది వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా అక్కడ నిన్న ఈవినింగ్ వచ్చేసి ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్ముతా ఉన్నాను అన్నమాట. ఇంకా కొద్దిగా ముఖం అయితే వాష్ చేసుకున్నాను అనమాట. వాష్ అయితే చేసుకున్నాను ఈవినింగ్. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పాలైతే పెట్టాలి, ఇంకా టీ అయితే తాగాలన్నమాట. ముఖం అయితే వాష్ చేసుకున్నాను. ఇంకా వాష్ చేసుకొని తొందరనే ఇంకా అవైతే మన ఇల్లు అయితే చిమ్మేశాను. ఇంకా తర్వాత స్వీటీ బట్టలు ఫ్రెష్ అప్ అయిందనమాట. ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఆ బట్టలు అనేది తీసేసింది. ఇంకా చిందర వందర ఉన్నాయని చెప్పేసి అన్ని కింది గుంజిళ్ళు టోనీ స్వీట్ ఇద్దరు కలిసి. ఇంకా టోనీ అయితే మడత చేసి పెట్టుకున్నారనమాట ఇద్దరు. వాని తక్కువ ఉంటాయి, ఎంతైనా బాయ్స్కి అనేది బట్టలు తక్కువ ఉంటాయి కదా అండి. ఇది మీ ఇంట్లో కూడా ఇట్నైనా సేమ్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతైనా బాయ్స్ తక్కువ ఉంటాయి, లేడీస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కడైనా నేను చూసింది అయితే అదే. ఇంకా మా టోనీ కొన్ని తక్కువ ఉంటాయి, మా టోనీ మా హస్బెండ్ తక్కువ ఉంటాయి బట్టలు. ఇంకా స్వీటీ వచ్చేసి చాలా ఎక్కువ ఉంటాయండి బట్టలు. ఇంకా అన్నీ ఇంకా టోనీ స్వీటీను టోనీ ఇద్దరు మడత పెట్టేసిళ్ళు అని టోనీ. తర్వాత ఇంకా స్వీటీ మడత పెట్టాలంటే వాళ్ళకు పిచ్చి లేచిపోతుంది, అన్నీ కిందే వేసిళ్ళు. ఇక మడత పెట్టమంటే మడత పెడతలేరు అసలే. ఇక చూస్తూ ఉన్నారు దిక్కులు, మా వల్ల కాదు మమ్మీ అని చెప్తా ఉన్నారు. అయ్యో అని మళ్ళీ చెప్పేసి మళ్ళీ స్వీటీ నేను మళ్ళీ ఇంకా ఆమె కొన్ని కొన్ని మడత పెట్టించింది. ఇంకా మొత్తానికైతే మొత్తం నేను మడత పెట్టి నీట్గా సర్దేస్తామని సెల్ఫ్లో లాస్ట్ చూపెడతా చూడండి. ఇంకా నీట్గా అయితే సర్దేశామన్నమాట. ఇంకా టోనీ బట్టలు అయితే స్వీటీ సర్దేసింది, టోనీను స్వీట్ ఇద్దరు సర్దుకున్నారు టోనీ బట్టలు. ఇంకా స్వీటీ బట్టలు వచ్చేసి ఇంకా సెల్ఫ్లో అయితే నేనైతే సర్దాను అనమాట. తర్వాత ఇంకా బట్టలు అవన్నీ సర్దాకనైతే తర్వాత ఇంకా టీ అయితే పోసుకుంటా ఉన్నాను అన్నమాట. టీ అయితే పోసుకొని ఇంకా 2 బిస్కెట్ అయితే తినేస్తూ ఉన్నాను. ఇంకా ఛాయలు అయితే టోనికి కూడా పాలు పోసేసాను. ఇంకా స్వీట్ అయితే ఇంకా డ్రెస్ అయితే వేసుకుంటూ ఉంది. ఇంకా అదైతే మేమైతే ఛాయ్ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. ఈవినింగ్ మంచిగా సర్ది పెట్టాను ఇప్పుడు సెల్ఫ్లు. అవి ఎన్నో రోజులు ఉండేయండి సెల్ఫ్లు. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఆ సెల్ఫ్లు చూస్తే చిందర వందరు ఉంటాయి. ఇంకా బాయ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి బాయ్స్ తొందర మడత పెట్టుకోవచ్చు. ఇంకా లేడీస్ ఇక చెప్పలేం మనం, ఎక్కడ వేసినా ఎక్కడ చూసినా లేడీస్ బట్టలు ఎక్కువ ఉంటాయి. ఇంకా అవైతే మడత పెట్టేసిన. మడత పెట్టాలన్నా కూడా హాస్టల్కి వస్తుంది అవైతే. ఇంకా ఎట్లా అట్లా చేసేసి మడత పెట్టేసి సెల్ఫ్లో పెట్టేసాం, మంచిగా క్లీన్ చేసాం అన్నమాట. టోనీ సెల్ఫ్, టోనీ పెట్టుకున్న సెల్ఫ్ స్వీట్ పెట్టుకున్న సెల్ఫ్ మొత్తం నీట్గా సర్దేసాము. ఇంకా ఒకటి ఇక మా అయితే ఉన్నాయన్నమాట, మా కూడా సర్దేసుకోవాలి. తర్వాత ఇంకా మనీ ప్లాంట్ చెట్టు మొత్తం అది ఇంట్లో ఉండడం వల్ల కావచ్చు మొత్తం ఆకులు అయితే రాలిపోతూ ఉన్నాయి అన్నమాట. బయట పెడితే ఏంటంటే బాల్కనీ చిన్నగా ఉన్నది, పిల్లలు ఊక దానికి తాక్కుంటూ వెళ్తారేమో, పిల్లలు తెంపుతారేమో ఆకులు అని చెప్పేసి బయట పెట్టట్లేదు దాన్ని అయితే. అందుకని చెప్పేసి ఇంట్లో పెట్టినాం. ఇంట్లో పెడితే ఇంకా ఇంట్లో అయితే ఇట్లా అయిపోతుంది, ఏం చేయలేము దాన్ని మనము. ఇంకా అయితే అవన్నీ మొత్తం ఆకులు కాడలు కొన్ని పండు ఎల్లో కలర్ వస్తాయి కదా, అట్లా ఎల్లో కలర్లో వచ్చినాయి అన్నమాట. ఆ వచ్చినాయి అన్నీ తీసేస్తూ ఉన్నాను నేను. మమ్మీ నేను తీసానా అని చెప్పి ఇంకా టోనీ కూడా అడుగుతూ ఉన్నాడు. ఇంకా ఆగు తీసేస్తావు ఆగని చెప్పగానే ఇంకా మీకైతే హాయ్ చెప్తా ఉన్నాడు. ఇంకా అక్కడ టోనీ అయితే ఇంకా అవైతే నీట్గా అయితే తెంపేస్తూ ఉన్నాను. ఇంకా ఆ ఎల్లో కలర్లు ఉంటే కూడా ఆ చెట్టు అనేది గలీజ్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అవైతే నేను ఆ ఎల్లో కలర్లోనే అన్నీ తెంపేస్తూ ఉన్నాను. ఎల్లో కలర్లోనే అండ్ బ్లాక్ కలర్లో ఎండిపోయినట్టు అయినాయి, ఇంకా అవి కూడా తీసేస్తూ ఉన్నాను. మొన్ననైతే మట్టిలో ఉన్న చెత్త మొత్తం తీసేసినాను క్లీన్గా, ఎందుకంటే ఇంట్లో ఉంటుంది కదా నీట్గా ఉండాలి. ఇంకా ఏము అందులో ఉండకుండా చెత్త ఏమి ఉండకుండా అన్నీ ఇంకా ఇంట్లో ఉంటుంది కదా మనతో పాటు అని చెప్పేసి మొత్తం నీట్గా అయితే ఆ కుండ అయితే నీట్గా ఉన్నది. మట్టి ఇప్పుడు ఏం లేకుండా మంచిగా ఉన్నది అనమాట. ఇంకా అందులో వచ్చేసినాయి అవన్నీ వచ్చేసినాయి అనమాట. ఇంకా చేతులు ఉన్నాయండి చిన్న చిన్న ఆకులు అయితే, ఇంకా అవన్నీ అయితే డస్ట్బిన్లో వేసిన. అక్కడ మీద కూడా ఆ బొమ్మ కాడ ఉంది కదా, అక్కడికి కూడా తెంపేస్తూ ఉన్నా టోనీ అయితే. వద్దురా గ్లాసులు పడతాయి అని చెప్తా అంటా ఉన్నాను. ఇంకొక్కొక్కటి అయితే తెంపుకొచ్చి ఇస్తూ ఉన్నాడు. మళ్ళీ ఏమో గ్లాసులు గిట్లా పడేస్తాడేమో అని చెప్పేసి నేనైతే ఇంక బెడ్ ఎక్కి తెంపిన అనమాట. ఇంకా ఆమె అయితే స్వీట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యింది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పౌడర్ అయితే వేసుకో ఉంటుంది. ఇంకా అవైతే ఇంకా అవి నేను అవి పైన ఇంక నేనే తెంపుతాం ఆగని చెప్తే ఇంకా ఆగిరా మళ్ళీ ఏడుస్తాడేమో అని. ఇంకా తర్వాత నేను కూడా వానికి అందట్లేదు అని చెప్పేసి ఇంకా నేను కూడా ఎక్కి తెంపిన అనమాట. ఇంకా లోపలికి కూడా ఉన్నాయండి, లోపలి అందట్లేదు. ఇంకా అవన్నీ అయితే తెంపినామన్నమాట. కుసలు అట్లా ఎండిపోతూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇది సమ్మర్ కదా, అసలు ఎందుకు అట్లా ఎండిపోతున్నాయి ఏమో, ఇంట్లో ఉండడం వల్ల కావచ్చు. వచ్చిన కొత్తలో బాగానే ఉంది, మంచిగా గుబురుగుంది, మంచి ఇగురు వచ్చింది. కానీ ఇంకా ఇప్పుడు ఇంట్లో ఉండడం వల్ల అది ఎండిపోతూ ఉంది. స్వీట్ అయితే డ్యాన్స్ చేస్తూ ఉంది అక్కడ. ఇక అవి తెంపి ఇంకా అవి డస్ట్బిన్లో వేసాను అన్నమాట. ఇంకా డస్ట్బిన్లో వేసేసి ఇంకా తర్వాత ఇంకా స్వీటీ మొన్న స్విగ్గీలో ఆర్డర్ పెట్టిన మాయంది ఉన్నది కదా, ఇవి వేస్ట్గా చేసినావు డాడీ, పడితేనే పడతలేవు అని చెప్పేసి వాళ్ళ డాడీతో అంటా ఉంది. ఇక్కడదే ఇక్కడదే అని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. ఇంకా టోనీ అయితే మీకు హాయ్ చెప్తా ఉన్నాడు, లైక్ చేయండి అని చెప్తా ఉన్నాడు. ఇంకా అక్కడైతే టోనీ అయితే అవి అయితే ఇంకా వేస్ట్ అండి. ఆ కోన్లు అయితే అసలే రెడ్గా పడట్లేదు చూడండి టోనీ బట్టలు టోనీ స్వీటీ కలిసి ఇద్దరు నీట్గా సర్దిల్లు కింది.
అన్నమాట.
తర్వాత ఇంకో స్వీటీ అయితే స్వీటీ మడత పెట్టుకుంటా అంటే నేను ఇంకా నీట్గా సర్ది పెట్టాను అన్నమాట. ఇవైతే మొత్తానికైతే నీట్గా సర్ది పెట్టాను. ఇప్పుడు సెల్ఫులలో బట్టలు అయితే ఈ రెండు సెల్ఫులు ఇప్పుడైతే సర్ది పెట్టాం. ఈ కిందిదేమో టోనీ స్వీటీ సర్దారు, ఈ పైనదేమో నేను సర్దాను అన్నమాట. ఇంకా లోపలికి ఒక వరుస ఉంది, బయటకు ఒక వరుస ఉంది అన్నమాట. ఇవైతే బట్టలు లోపలికి ఒకటి బయటకు ఒకటి. ఇంకా అగ్గ చూడండి నీట్గా అయితే సర్ది పెట్టేసాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share, comment.
ఈరోజు వీడియో అయితే ఇంతేనండి.
Bye.
రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.
Like.